లైంగికంగా కలిసేటప్పుడు కొంతమందిలో మగవాళ్ళల్లో నొప్పి వస్తుందండి. సో ఈ నొప్పికి కారణాలు చాలా ఉంటాయి. ఒకటి రెండు ఉండవు, చాలా ఉంటాయి కారణాలు. ఇవి కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కొంచెం కష్టం. సో మెయిన్గా వచ్చే కారణాలు కొన్ని చెప్తాను. సో ఈ లైంగికంగా కలిసినప్పుడు ఎక్కువగా వచ్చే నొప్పి ఏంటంటే టైట్ ఫ్రెన్యులం అంటారండి దీన్ని. కొంతమందికి అంగం దగ్గర చర్మం అనేది కింద భాగంలో కొంచెం ముందుకు అతుక్కొని టైట్గా ఉంటుంది. సో ఈ టైట్ ఫ్రెన్యులంతో ఉండే వాళ్ళకి ఏంటంటే లైంగికంగా కలిసినప్పుడు నొప్పి వస్తుంది బాగా. సో ఆ నొప్పి ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు మైండ్ అనేది డివేట్ అయిపోతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, అంగస్తంభన సమస్యలు కూడా స్టార్ట్ అయిపోతాయి. ఈ టైట్ ఫ్రెన్యులం ఉన్న వాళ్ళు వెంటనే హాస్పిటల్కి వచ్చి చూపించుకుంటే దానికి చిన్న సర్జరీ ఉంటుంది. ఆ సర్జరీ ద్వారా కరెక్ట్ చేయొచ్చు, అప్పుడు ఆ నొప్పి అనేది ఉండదు. రెండోది ఏంటంటే నొప్పి వచ్చే దానికి కారణము ఇన్ఫెక్షన్స్. సో అంగం మీద ఏదైనా ఇన్ఫెక్షన్స్ కానీ ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు మనం లైంగికంగా కలిసినప్పుడు ఏమవుతుందంటే నొప్పి వచ్చేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఇట్లాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు కూడా వెంటనే చూపించుకోవాలి. మూడోది ఏంటంటే పైరోనిస్ డిసీజ్ అంటారండి దీన్ని. అంగం లోపల కొంతమందికి కండ అంగం మీద ఉన్న అంగం లోపల ఉండే కండ అనేది గట్టిపడిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళకి అంగస్తంభన జరిగినప్పుడు లైంగికంగా కలిసేటప్పుడు నొప్పి వస్తుంది. సో ఇవేంటంటే ఒక స్కాన్ ఉంటుంది, అది చేస్తే తెలిసిపోతుంది. ఇలాంటి సమస్యలతో ఎవరైనా బాధపడుతుంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి. లైంగికంగా కలిసేటప్పుడు నొప్పి వస్తుందంటే మాత్రం అది ఖచ్చితంగా సమస్యే, సమస్య లేకుండా అయితే ఉండదు. కాబట్టి ఈ సమస్యతో బాధపడే మాత్రం ఖచ్చితంగా ఎందుకు వస్తుందో దానికి కారణాన్ని తెలుసుకుంటే దాన్ని నయం చేయొచ్చు. కాబట్టి హాస్పిటల్కి వచ్చి చూపించుకొని ఆ సమస్య నుంచి బయటపడండి.